బ్యాక్టీరియా అలాంటి పురుగులు పుట్ట ఉన్నా కూడా ఈ సున్నం గెమాక్స్ రెండు కలిపి కొట్టాం చూడండి. ఇవ్వండి కనబడుతుంది తెల్లగా చూడండి. ఇలాగా చేయాలి సున్నం గెమాక్సిన్. ఈ విధంగా మెయింటెనెన్స్ చేసుకుంటే మనకి ఎటువంటి వైరస్ బ్యాక్టీరియా అనేవి అటాక్ చేయవు. పురుగు పుట్ట ఉన్నా కూడా దెబ్బకి క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా సున్నం గెమాక్సిన్ కలిపి మెయింటెనెన్స్ చేసుకోవాలా. మొత్తం శుభ్రం చేసాం, ఇంకా నీట్గా చేస్తాం. చేశాక మంచి మంచి వీడియోలు పెడతాం. జీవన విధానం ఎలా జీవించాలి, ఎంత ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, రోగాలు రాకుండా ఉండాలంటే ఏ సూచనలు పాటించాలి, ఏ విధంగా ఉంటే రోగాలు రావు, పాజిటివ్గా ఉండటం ఎలా, నెగిటివ్గా ఉన్న ఫీలింగ్స్ని పాజిటివ్గా మార్చుకోవడం ఎలా, అన్ని రకాల వివరాలతో మీకు ఈ వీడియోలు పెడుతూ ఉంటాను. ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఉపయోగపడతాయి మీకు. ఈ రోజుల్లో ఎన్నున్న ఆరోగ్యం ఉండడమే చాలా ముఖ్యం. ఆరోగ్యం లేకపోతే ఎంత ఉన్నా కూడా ఏమీ లేనట్టే కనుక మీకు అన్ని రకాల సమస్యలు, అసలు అనారోగ్య సమస్యలు ఎందుకు కలుగుతాయి, దానికి గల కారణాలు ఏంటి, పాజిటివ్ థింకింగ్స్ అంటే ఏమిటి, నెగిటివ్ థింకింగ్స్ అంటే ఏమిటి, నెగిటివ్ థింకింగ్స్ని పాజిటివ్ థింకింగ్స్గా మార్చేయడానికి ఏమేమి చేయాలి మనం, అన్ని రకాల వీడియోలు ఇక్కడ నుంచే మీకు మొదలెడతాం. మీ ఆరోగ్యపరంగా అన్ని రకాల సమస్యల్ని సొల్యూషన్లు తెలుపుతూ మీకు తగు విధంగా అనేక విషయాల్ని తెలియజేస్తూ ఉంటాం. కనుక మా వీడియోలు మీరు చూస్తూ ఉండండి. చూస్తుంటే మీకు అనేక రకాల విషయాలు తెలియజేస్తాం. తద్వారా మీకు అనేక లాభాలు కలుగుతాయి. చెప్పడం కాదు, ప్రతిదీ మేము చేస్తే ఆచరణలో పెట్టాకనే మిగతా వాళ్ళకి చెప్తాం. ఏదో మాటలు ఉట్టి మాటలు చెప్పడం కాదు, ఆచరణలో పెట్టి పని చేసి కష్టపడి చూపిస్తాం. చూడండి, ఇదంతా కూడా నీట్గా చేసి ఈ విధంగా వర్షాలు పోయాక చేయాలి. ఏమైనా సరే వర్షాలు పోకముందు చేయొద్దు. చేసినా మామూలుగా చేసుకోవాలి. వర్షాల్లో మన వర్షం పడ్డది మళ్ళీ చికాకు అయిపోద్ది మొత్తం. కనుక వర్షాలు పోయాకనే అంత నీట్గా చేసుకుని మళ్ళీ దీంట్లో రకరకాల మొక్కలు, కూరగాయలు, అనేక రకాలటువంటి ఆయుర్వేద మొక్కలు ఇంకా డెవలప్ చేస్తాం. ఈ ఆయుర్వేద మొక్కల్లో ప్రతి మొక్కకు విషయం, అనారోగ్యాన్ని కుదిర్చేటటువంటి ఔషధ గుణాలు అన్నీ ఉంటాయి. అవి వివరంగా వివరిస్తాం, వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇది మా ఫామ్ హౌస్, మా హట్ యొక్క చరిత్ర. ఈ హట్ కాడ నుంచే మేము మాకు వీడియోలు మొదటి నుంచి కూడా హట్ నుంచే మొదలెట్టాం. నేచురల్గా వేసాం హట్టు.
హట్టుని చాలా నేచురల్గా మీకు డిజైన్ చేసి చూస్తూ ఉండండి. వేయగలం మేము షెడ్డుని కావాలంటే రేకులతో వాటితో వీటితో వేస్తాం, కానీ కొద్దిగా వేడిని తట్టుకో, రేకులంటే వేడి, ఈ కుందేళ్ళు కానీ కోళ్ళు కానీ తట్టుకోని వేయలేదు. చూడండి చక్కగా నీట్గా చేసుకొని ఇలాగ అంటే మేము చేస్తున్నాం అనేది పెద్ద విషయం కాదు, మీరు కూడా ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలో తెలియక కాదు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. కనుక ఈ విధంగా చూడండి, టమాటా మల్చింగ్ పద్ధతి వేసాం, ఇక మెల్లగా పెరుగుతున్నాయి. వీటికి మళ్ళీ కర్రలు వేసి స్టేకింగ్ పద్ధతి కింద మారుస్తాం. చూస్తున్నారుగా, ఇదిగో అలివేరా చూడండి ఏపుగా పెరుగుతుంది. నెంబర్ 1 ఆయుర్వేదం. దీనికి అనేక ఆరోగ్య లక్షణాలు, అనారోగ్యానికి ఏ రోగానికి అలివేరా అనేది కలబంద అంటారు, లేక అలివేరా అంటారు. దీన్ని ఎలా వాడాలో కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఏ వ్యాధులకి వాడాలో చూపిస్తాం. చూస్తున్నారు కదా, అది చూడండి హట్ నీట్గా చేసేసాం. ఇంకా చేస్తాం, చేశాక మళ్ళీ వీడియోలు పెడతాం. లోపల కూడా నీట్గా చూడండి ఎంత నీట్గా చేసేసాం. లోపల కూడా సున్నం కొట్టాం మొత్తం. కుందేళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో చూస్తున్నారు కదా. చుట్టూ ఇలాగా గాలి ధారాళంగా వచ్చే విధంగా చూడాలి, ఇప్పుడు మూసి పెట్టకూడదు. చల్లగాలులు వీచి శీతాకాలంలో ఇలా తెరలేసుకోవాలి, కానీ మామూలు టైంలో ఓపెన్గా పెడితే గాలి ఎంత చక్కగా గాలి ఆడుతుందో అంత శుభ్రంగా ఉంటుంది. అన్ని డిసీజెస్ కూడా రావు కుందేళ్ళకి. చూడండి చక్కగా హ్యాపీగా అవి చక్కగా తిరుగుతున్నాయి చూడండి. ఇవ్వండి, ఇప్పుడే మేత పెట్టాం, మంచినీళ్ళు వేసాం, వాటికి దానా పెట్టి తిని పడుకున్నాయి. మళ్ళీ 4-5 పెడతాం సాయంత్రం. చూస్తున్నారుగా చూడండి. ఇవ్వండి మా కుందేలు ఫామ్ లోపల కూడా నీట్గా చేసేసాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇక చూడండి ఇన్ని రకాల కుందేళ్ళు చాలా వరకు చాలామంది వచ్చి తీసుకుపోయారు, కొంతమంది పెంచుకోవడానికని. ఇప్పుడు మిగిలిన ఇవి కూడా పిల్లలు పెడతాయి. ఒక ఆల్రెడీ పెట్టిన ఒక 2-3, ఇక ఇవి కూడా మిగతావి కూడా 2-3 వారాల్లో పెడతాయి. ఇక చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, కలర్స్ చూస్తున్నారు కదా. మా కుందేలు ఫామ్ వైటు, బ్రౌను, రెడ్ చూస్తున్నారుగా. ఇవి వైటు. రా తిన్నది పడుకుంటుంది చూసి హాయిగా పడుకుంటుంది. తిన్నది ఫుల్గా దానా పెట్టాం, మంచినీళ్ళు పోసాం. <laughs> అరే లేగు లేగు, హాయిగా తినుకొని మత్తుగా పడుకుంది. కూడా ఇగో ఇగో కూడా ఇవి చూడండి, ఇవి కూడా ఈ బ్రౌన్ కలరు, రెడ్ కలరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి తిని పడుకుంటున్నాయి హాయిగా. మా వీడు కుంటోడు చూడండి, వీడికి ఏదో డిసీజ్ వచ్చి అయిపోయింది. వీడి గురించి వీడియో పెట్టాను, మళ్ళీ అప్లోడ్ చేయలేదు, మళ్ళీ చేస్తాను నెక్స్ట్ చూపిస్తే. చిన్నప్పుడు ఏదో ప్రాబ్లం వచ్చి కాళ్ళు రెండు కూడా వంకర టింకరగా తయారైనాయి, సరిగ్గా సెట్ చేసినా సెట్ అవ్వట్లే అవి. చూస్తున్నారు కదా, దీన్ని జాగ్రత్త ఎలానే పెంచుతున్నాం. ఈ కాలిఫోర్నియా వైట్స్ అంటారు ఇట్లని. చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఇది కుందేళ్ళ ఫామ్. అప్పుడప్పుడు ఆ గడ్డి దొరకకపోతే అరిటాకులు కూడా తింటే అరిటాకులు కూడా పెడతాం మేము. చూస్తున్నారు కదా, అది ఇదిగోండి మొత్తం నీట్గా చూస్తున్నారు కదా మా హట్టు. ఇక వాటర్ can, ఈ వాటర్ can నుంచి చూపించారు కదా పైప్ కనెక్షన్, ఇలాగ పైప్ కనెక్షన్ వెళ్ళిపోయి నిప్పల్స్కి టచ్ చేస్తాం. ఇలా నిప్పల్స్ చూడండి నీళ్ళు పడుతూ ఉంటాయి. అవి టచ్ చేసినప్పుడే అవి నీళ్ళు వస్తాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి అవి టచ్ చేసినప్పుడే నీళ్ళు వస్తాయి. నిప్పల్స్, వాటర్ నిప్పల్స్ ఇదిగోండి, ఇది ఒకటి చూస్తున్నారు ఇలా వాటర్ నిప్పల్స్ అవి టచ్ చేస్తాయి. టచ్ చేసినప్పుడు నీళ్లు కారుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా వాటర్ నిప్పల్స్ పైప్స్ మనం కోళ్ళకు కూడా పెట్టుకోవచ్చు, కోళ్ళకి, కుందేళ్ళకి. ఎందుకంటే నీళ్లు వేస్ట్ కాకుండా కంట్రోల్లో ఉంటే అవి టచ్ చేసినప్పుడు మాత్రమే ఇవి ఎక్కువగా నీళ్ళు వస్తూ ఉంటాయి. చూస్తున్నారు ఇగోండి చూడండి, రెడ్ కలర్, ఇది వైట్, వైట్ అండ్ బ్లాక్ చూస్తున్నారు. ఇది రెడ్, ఏమో వైట్ బ్లాక్ మూతి, నక్క మూతి లాగా ఉంటుంది బ్లాక్లో. తర్వాత ఏమో మచ్చలది టచ్ అంటారు దాన్ని, మచ్చలు ఉంటే టచ్ అంటారు చూడండి. ఇది కూడా రెడ్, రెడ్ కొద్దిగా బ్రౌన్ రెండు మిక్స్ అయి ఉంటాయి. ఇది వైట్, ఇది పింక్ అయ్యి చూడండి, అది ఇందాక చూపించింది బ్లాక్ అయ్యి, ఇది పింక్ అయ్యి చూడండి. ఇదిగోండి, ఏ ఇటు చూడు, పింక్ అయ్యి చూస్తున్నారు, అది కాదు అంటే బ్లాక్ అయి ఉంటాయి, పింక్ అయి ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి. ఓకే, ఈరోజు పొద్దున్న నుంచి శుభ్రం చేసాం మొత్తం. ఇలాగా సున్నం గెమాక్సిన్ రెండు అదిగోండి ఇలా కలపాల. ఇది 120 రూపాయలు, పిడుగురాళ్ల సున్నం అంటారు చూడండి. ఇవ్వండి, దీంట్లో గెమాక్సిన్ ఒక ప్యాకెట్ వేయాల, వేసి ఒక 5 కేజీల సున్నం బ్యాగ్లో ఒక అర కేజీ గెమాక్సిన్ కలిపి ఇలా కొడితే మనకి మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడండి శుభ్రంగా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి. ఈ విధంగా ఫామ్ హౌస్లు కానీ గార్డెన్ కానీ ఉంటే క్లియర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇవి చూడండి, ఇది చింతమొద్దుని డైనింగ్ టేబుల్ లాగా తయారు చేసాం. ఇలాగ నిలబెట్టి నీట్గా చేసుకున్నాం, సరదాగా కూర్చొని పెట్టుకుని తినొచ్చని. మాది ఒక picnic spot, గార్డెన్, farm house లాగా తయారు చేస్తున్నాం. ఇది మా యొక్క గార్డెన్ని పిక్నిక్ స్పాట్ లాగా తయారు చేస్తాం. అప్పుడప్పుడు సబ్స్క్రైబర్లు, మా ఫ్రెండ్స్ అందరూ వస్తూ ఉంటారు సరదాగా. వాళ్ళకు కూడా టైంపాస్ అయితే సరదాగా సండే సండే పిల్లల్ని తీసుకొచ్చి చూస్తారంతా. మేము రకరకాలు పెంచుతాం ఇక్కడ. చెరుకు అనేది కూడా చాలా సర్వసాధారణంగా ఎవరు వేయరు, కానీ వేస్తే చెరుకు చూడండి, అది బారు చాలా పొడవైపోయింది చెరుకు. అది చూస్తున్నారుగా, అదిగోండి. గార్డెన్ చేస్తూనే ఉంటాం చెరుకు. ఇది చూడండి, మళ్ళీ కాడలు వేస్తే చిన్న చెరుకు మొక్కలు మళ్ళీ మొదలైంది. చూస్తున్నారుగా, ముక్కలు వేసాను. ఇగోండి చెరుకు మొక్కలు, ముక్కలు వేస్తే చెరుకు మొక్కలు వచ్చినాయి. చెరుకు మొక్కలు ఏం లేదు, ముక్క వేయాలి. చెరుకు ముక్క కణుపు కణుపు కట్ చేసేస్తే ఆ ముక్క మొక్కగా పెరిగిద్ది. ఇది చెరుకు. మళ్ళీ ఇది చూడండి, ఇది కూడా అడవిలా తయారైద్ది. మాకు పుదీనా ఇంట్లోనే, అదిగో చూడండి పుదీనా, పుదీనా ఇంట్లోనే వేసుకుంటాం. ఇంకోటి ఇది రణపాల, కిడ్నీలో రాళ్ళకి, ఎలర్జీలకి, స్కిన్ ఎలర్జీలకి, కిడ్నీలో రాళ్ళకి అన్నిటికీ పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, ఇది ఈ విధంగా మన అన్ని మొక్కలు ఇదిగోండి చూడండి. పసుపు విపరీతంగా మనం పెట్టే వీడియో చూడండి. కొత్తిమీర, రణపాల, కొత్తిమీర, అలివేరా, ఇదిగోండి కొత్తిమీర మొన్న వేసాం. ఇది ఇంట్లో వరకు సరిపోద్ది మాకు. అది చూడండి మొత్తం వస్తున్నాయి మొక్కలు. ఇదిగోండి కొత్తిమీర చూస్తున్నారు, ఇదిగోండి కొత్తిమీర మొక్కలు మొన్న వేసాం, మళ్ళీ మొత్తం రావాలి, ఇంకా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇదిగోండి ఇది చూసారుగా, ఇది కాలీఫ్లవర్ మొక్క. మా పక్కన చేలోళ్ళు వేస్తే 2 మొక్కలు 4 మొక్కలు ఇస్తే వేసాం. ఈ కాలీఫ్లవర్ మొక్కలు ఇదిగోండి, ఇది చూస్తున్నారు, ఇలా వేయాలి కాలీఫ్లవర్. మరి ఇది ఎలా వస్తుందో తెలియదు, 2 months పంట ఇది. ఇది కాలీఫ్లవర్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు ఇది ఈ విధంగా గార్డెన్స్ కానీ ఏమంటే క్లీన్ చేసుకొని ఒక వర్షాకాలం పోగానే ఇలాగ మనం ఒక్కసారి సున్నం పౌడర్ ఎమాక్సిన్ కలిపి కొట్టుకుంటే మనకి చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది. పనస మొక్క చూడండి, ఇవ్వండి పనస మొక్క చూస్తున్నారు కదా, ఇది పెద్ద పనస చెట్టు చూపించగా అది కూడా బాగా పెరిగింది, కానీ ఇంకా రాలేదు, కాయలు వస్తాయి త్వరలో రావచ్చు, చెప్పలేము. ఒక 2 సంవత్సరాల మొక్క అది. చూడండి మామిడి మొక్క పైన ఇలాగ రేకంపు వచ్చేసింది, కానీ రేకంపు చూడండి, రేక్కాయలు పూత విపరీతంగా పిందెలు కూడా పడుతున్నాయి. రేక్కాయలు చూస్తున్నారు చూడండి. మా ఫామ్ హౌస్లో రేగు చెట్టు, రేక్కాయలు పిందెలు ఇవ్వండి. కొమ్మ మామిడి చెట్టు మీద ఉంటే కొట్టేద్దాం అనుకున్నాం, కానీ విపరీతంగా పూత అని పిందెలు పడుతున్నాయని ఇక ఆపాం. చూస్తుంది కాపు కాస్తుందని ఇక ఆపాం కొట్టకుండా. చూడండి రేగు పిందెలు కాయలు, రేక్కాయలు పిందెలు చూస్తున్నారుగా, పూత పింద, రేగు పూత ఇలా ఉంటుంది. చూస్తున్నారు రేగు పూత పింద.
చూడండి, ఈ విధంగా పిందెలు కూడా పడుతున్నాయి అనేసి దీన్ని కట్ చేయకుండా ఇలా ఆపేసాం. చూస్తున్నారా? ఈ విధంగా గార్డెన్లో అన్ని రకాల మొక్కలు పెంచుకోవచ్చు. ఇది గుబ్బ చెట్టు నిన్నే దీన్ని హార్వెస్టింగ్ చేసాం, కట్ చేసాం నిన్నే మిషన్ పెట్టి. మా దగ్గర ఈ చైన్సా మిషన్ ఉంది, ఆ మిషన్ పెట్టి ఇగోండి ఈ ఎండ తగలట్లా, ఈ ఎంత చెత్త పెరిగిపోతుందనేసి ఎండ తగిలి మళ్ళీ మొత్తం క్లీన్ చేసి ఇక్కడ కూడా ఆకుకూరలు వేస్తాం. చూస్తున్నారుగా, ఈ కొమ్మలు కట్ చేసాం చూడండి. ఇగోండి మొత్తం ఇలా వచ్చేసి కొమ్మలన్నీ నీడబడిపోతుంటే మొత్తం ఇక వర్షాలకి ఆరట్లేదు, అందుకనేసి పెంట తగలబెడతానికి కూడా ఆరట్లేదు అని ఈ మొక్కలు చెట్లు గుబ్బ చెట్లు కట్ చేసాం చూడండి. చూస్తున్నారుగా, మొత్తం కట్ చేసాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇదిగోండి కూర్చోవడానికి ఒక రాయిని ఏర్పాటు చేసాం ఇక్కడ. చూస్తున్నారుగా, నేచురల్గా చక్కగా ఇక్కడ ప్రశాంతంగా ఇలా కూర్చోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మా కోళ్ళు. ఇదిగోండి ఇవి ఎలా అంటే ఫ్రెండ్స్, మా చుట్టూ క్లాత్ ఉంది కనుక గట్టి సెక్యూరిటీ లేదని వీటిని పిల్లలు అప్పటి నుంచి చిన్నది, దీని తల్లి చనిపోయింది, 6 పిల్లలు పెట్టి చనిపోయింది. అయినా సరే వీటిని చిన్న పిల్లల నుంచి ఒక్కరోజు పిల్లకాడ నుంచి ఇదిగోండి సంవత్సరం వరకు ఇలానే పెంచుతున్నాం. బుట్టల్లో పెట్టి చూస్తున్నారుగా, బుట్టలో పెట్టి కూడా పెంచవచ్చు. కాదు పెద్ద గంప ఇలా ఉండాలా సెక్యూరిటీగా, కుక్కలతో నక్కలతో. ఇవి చుట్టూ కూడా లింక్ మెష్ చేశాక అప్పుడు వదిలిపెట్టి జాగ్రత్త పెంచవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదిగోండి. ఓకే, మా ఫామ్ హౌస్ ఈ విధంగా మెయింటైన్ చేస్తాం. ముఖ్యంగా చెప్పాలంటే చూడండి దిబ్బ, ఇదంతా ఎరువు కింద మేము వర్మీ కాంపోస్ట్ తయారు చేసాం మేము. చూడండి ఇది దిబ్బ చూస్తున్నారుగా, ఈ దిబ్బ అంతా కూడా వర్మీ కాంపోస్ట్ ఇది. దీంట్లో ఆకులు అలములు మొత్తం అక్కడ మట్టి ఇక్కడ మట్టి అంతా పోగు చేసి చెత్త ఆకులు అన్నీ వేసి కూడా దీన్ని వర్షాకాలం మొత్తం తడిచి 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 మొత్తం కాంపోస్ట్ కింద మారిపోయింది ఇది. దీన్ని ఏం చేయాలంటే ఇగోండి చెత్త మొత్తం జల్లెడ పట్టి మట్టిని మెత్తటి మట్టి తీసి దాన్ని మేము మొక్కలకి వేస్తాం ఎరువుగా. వంకాయ చెట్లు చూస్తున్నారు ఇదిగోండి, మొన్న ఒకసారి కాసిన వంకాయలు కోసేసాం, కొద్దిగా ఎఫెక్ట్ వచ్చింది పురుగుది. మళ్ళీ ఇది ఇక్కడ వీటికి జాగ్రత్తగా దశపర్ణి కషాయం, అగ్నేయాస్త్రం, ఆవు మూత్రంతో తయారు చేసిన మెడిసిన్ ఉంది, అది మందు స్ప్రే చేస్తాం. చూడండి ఆకు ముడత తెగులు ఇవ్వండి ఇలా తినేస్తుంది ఆకు చూడండి, ఇదిగోండి ఇలాగా ఆకు వాడిపోయింది చూడండి, పురుగు తినేస్తుంది. చూస్తున్నారు ఇదిగోండి కరెక్ట్ తొడిమి దగ్గర తినేసింది. అలాగా ఇదిగోండి పూత వస్తుంది, కాకపోతే కాయలు ఆగట్లా.
ఒకసారి స్ప్రే చేస్తే నేచురల్గా తయారు చేసిన మందుని స్ప్రే చేస్తే పోద్ది ప్రాబ్లం. ముందు వస్తే అట్టే కొడితే మళ్ళీ నీట్గా అయిపోయింది. దశపర్ణి కషాయం, ఆవు మూత్రం, ఇలా రసాయనాలు తయారు చేసి కొడతాం మేము. ఇదిగోండి, పురుగు పట్టింది చూడు, వంకాయ ఎలా అయిపోయింది చూస్తున్నారుగా. ఇదిగోండి, ఈ విధంగా వస్తే నీమ్ తేల్ అంటే వేప నూనె, వేప పౌడర్, బూడిద, పసుపు, తర్వాత 10 ఆకులు, పురుగు ముట్టని ఆకులు 10, సీతాఫలం, వేప, తంగేడు, జిల్లేడు అన్నీ కలిపి మేము కషాయం తయారు చేసి కొడితే ఎరువు మందు, పురుగుల మందు మొత్తం చచ్చిపోతాయి పురుగులు, మంచిగా ఉంటుంది. చూడండి పసుపు ఇదిగోండి, మొన్న కూడా వీడియోలో పెట్టా, పసుపు వేసాం, చూస్తున్నారుగా. ఇదిగోండి ముద్ద మందారం, రేఖ మందారం, అన్ని రకాల మందారాలు ఉంటాయి మా దగ్గర. ముద్ద మందారం, రేఖ మందారం, తర్వాత ఎల్లో కలర్లో ఉంటాయి, పింక్ ఉంటుంది, అన్ని రకాల మందారం మొక్కలు వేసాం. చూస్తున్నారుగా, ప్రతిదీ కూడా మా ఫామ్ హౌస్లో డెవలప్ చేస్తున్నాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి. తర్వాత గులాబీల్లో ఎర్ర గులాబీ, ఇదేమో పింక్ గులాబీ, చిట్టి గులాబీ అంటారు, పింక్లో చిట్టి గులాబీ, ఇలా రకరకాలుగా మాకు ఉపయోగపడుతూ ఉంటాయి పూలు, రకరకాలుగా మేము పెంచుతూ ఉంటాం. చూడండి ఇదిగోండి, ఇది ఎర్ర గులాబీ, విపరీతంగా పెరిగిద్ది మొక్క. మా పైన మా ఇంటికి బయట ఉన్న గులాబీలు పెట్టాను కదా, చూసారుగా, అది ఆట అయిపోయింది. చూడండి మొగ్గలు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా <clears throat> form హౌస్ని డెవలప్ చేయాలి. అరటి గెలలు మొన్నటిదాకా వచ్చినాయి, ఇక ఇప్పుడు మళ్ళీ వస్తాయి, టైం తీసుకుంటుంది. వర్షాలు కొద్దిగా డిస్టర్బ్ అయినాయి, గాలులకి వర్షాలకి, మళ్ళీ ఇప్పుడు నుంచి ఇక నిలకడగా వస్తాయి. చూడండి ఇవ్వండి, అమృతపాణి, చక్కెర కల్లి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఫామ్ హౌస్లో మొక్కల్ని పెంచుకోవచ్చు. కూరగాయలు, ఆకుకూరలు మంచిగా పండించుకోవచ్చు. చూడండి స్టార్ యాపిల్ చూడండి ఇవ్వండి, మా అబ్బాయి కుదురు చేశాడు, నేను మా అబ్బాయి కలిసి మొత్తం ఇలాంటి కుదురులు చేసాను. చూడండి ఇవ్వండి, చెప్పడం కాదు, కష్టపడతానే ఉంటాం రోజు డైలీ పొద్దున్న 6 నుంచి 8 వరకు మేము వర్క్ చేస్తూ ఉంటాం. ఇంత కుదురులు ఇట్లా తవ్వాలా, ఇప్పుడు వర్షాలు పోయినాయిగా, తవ్వి తడి ఆరిపోయాక అప్పుడప్పుడు నీళ్లు పెట్టాలి. ఎప్పుడు తడి ఉన్నప్పుడు నీళ్లు పెట్టొద్దు, తడి ఆరి కొద్దిగా పొడి పొడిగా ఉన్నప్పుడే నీళ్లు పెట్టాలా. డైలీ తడి ఉన్నప్పుడు కూడా నీళ్లు పెట్టొద్దు, అలా పెడితే ప్రాబ్లమ్స్ వస్తాయి మొక్కలకి. వస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా గార్డెన్లు కానీ ఫామ్ హౌస్లు కానీ వర్షాల తర్వాత వర్షాలు తగ్గగానే మనం నీట్గా చేసుకుంటే ఇక తర్వాత నుంచి మనం కూరగాయలు, అన్ని రకాల మొక్కలు, ఆయుర్వేద మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు, టమాటా మొక్కలు అన్నీ వేసుకోవచ్చు. ఒక పిక్నిక్ స్పాట్ కింద మన గార్డెన్నే మనం తయారు చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళడం కాదు, మన గార్డెన్నే ఒక పిక్నిక్ స్పాట్ కింద తయారు చేసుకుంటే సరదాగా. చూడండి ఇవ్వండి ఎలా ఉందో నీట్గా చేసాం, ఇంకా చేస్తాం, ఇంకా రకరకాల ఆయుర్వేద మొక్కలు తెస్తాం, మీకు చూపిస్తాం. ప్రతి ఆయుర్వేద మొక్క ఏ ఔషధాలు ఉన్నట్టు అన్ని ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఏ ఏ రోగాలకు పనిచేస్తాయి, ఎంత తీవ్రంగా పనిచేస్తాయి, అసలు పనిచేస్తాయా పనిచేయవా మొత్తం క్లియర్గా చూపిస్తాం మీకు. చెప్పడం జరిగిద్ది. రిజల్ట్ నేను చూశాకనే మీకు చెప్పడం జరిగిద్ది, అడ్డగోలుగా చెప్పం. ముందు అనాలసిస్ చేసుకొని మేము మా మీద ప్రయోగం చేసుకున్నాకే మీకు చెప్తాం. మాకు రిజల్ట్ తెలియకుండా మీకు చెప్పడం అనేది ఎన్నటికీ జరగదు. అందుకని అన్నీ తులసాకు గురించి చెప్పాను. మేము ఎప్పుడు అదే వాడతాం. మేము మా అబ్బాయిలకి చిన్నప్పుడు అసలు ఎన్ని మందులు వాడినా తగ్గేది కాదు. దగ్గు జలుబు విపరీతంగా, అసలు నైట్ నిద్ర కూడా పట్టేది కాదు. హాస్పిటల్లోకి వెళ్తే వాళ్ళు రాసేటోళ్ళు, వాళ్ళు చేసేటోళ్ళు ఇంజక్షన్లని, అజిత్రోమైసిన్ అని రకరకాల యాంటీబయాటిక్లు ఇచ్చేటోళ్ళు, కానీ తగ్గేది కాదు. ఇంకప్పుడు తేనె, పసుపు, తర్వాత ఈ తులసాకు రసం డైలీ తులసాకు రసం తీసి ఈ రామ తులసి, కృష్ణ తులసి అయినా పనిచేస్తుంది, రామ తులసి, ఇదిగోండి రామ తులసి ఒక మొక్క విత్తనాలు జల్లి పడి చూడండి తోటలా తయారైంది రామ తులసి. ఈ మూడు కూడా మా అబ్బాయికి పాపం 3 సార్లు పెట్టేటోళ్ళు. దెబ్బకి మూడో రోజు కల్లా దగ్గు జలుబు కఫం అంతా కూడా కట్టయిపోయి పోయి నీట్గా ఉండేది. ప్రయోగం చేశాకనే మీకు చెప్తున్నాను. పసుపు, తేనె, తులసాకు చాలా మంచిది. ఇది చాలా మంచి మెడిసిన్. ఇది దురదలు వచ్చినా సరే తులసాకు నలిపేసి పసుపు తులసాకు రెండు కూడా రసం పిండి ఆ రసాన్ని మీకు దురదలు ఉన్న చోట అప్లై చేయండి. 4-5 రోజులు చేస్తే మీకు తేడా కనబడిపోద్ది, తగ్గుముఖం పడతాయి. గాయాలకు కూడా రాయొచ్చు. తులసాకు కూడా గాయానికి పనిచేస్తుంది. అది విషయం ఎవరు చెప్పరు కానీ గాయానికి కూడా తులసాకు పనిచేస్తుంది. చాలా రకాలు ఉన్నాయి గాయాలకి, దురదలకి, దగ్గుకి, జలుబుకి, పడిశంకి, కండరాల బలహీనతకు, ఎముకల బలహీనతకు అన్ని రకాల ఆయుర్వేద మెడిసిన్స్ మా దగ్గర మా గార్డెన్లో ఉన్నాయి. అన్నీ చూపిస్తాం. మనం పెట్టా కదా, ఇది వజ్రహస్తి. ఈ నిమ్మ వేసాం మరి ఇప్పుడు ఇంకా మొదలవుద్ది. ఇంకొక సంవత్సరం అయితే నిమ్మకాయలు తయారవుతాయి చూడండి చెట్లు, నిమ్మ చెట్లు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది వజ్రహస్తి అంటే ఇదే నల్లేరు చూస్తున్నారు కదా, ఇదిగోండి అలాగ ఎక్కుతుంది చూడండి. ఇదిగోండి మా హట్టు మీదగా చూస్తున్నారు కదా, ఇది చూడండి, ఇదిగోండి అది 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 చూస్తున్నారుగా. అది మామూలుగా ఎక్కదు, ఇది మొండి జాతి. ఒక్క మొక్క వేస్తే చాలు విపరీతంగా అడవిలా తయారైద్ది. అక్కడ మా ఇంట్లో కూడా పెరట్లో వేస్తే జామ చెట్టు మొత్తం పాకేసింది. అది కూడా వీడియో పెట్టి చూపిస్తాను మీకు. చాలా ప్రయోజనం ఇది. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి మా హట్టు మీదకి ఎలా వచ్చేసింది కనబడుతుందా ఫ్రెండ్స్? ఇదిగోండి చూస్తున్నా, నల్లేరు, ఇది నల్లేరు అంటారు దీన్ని.
ఆయుర్వేద ఔషధ గుణాలు కలిగి ఉంది కనుక వజ్రహస్తి అంటే ప్రపంచంలో అతి గట్టి పదార్థం వజ్రం. అంటే అంత గట్టిగా ఎముక తయారైద్ది. దీన్ని వాడితే మనం దీని యొక్క రసాన్ని తాగడం, లేకపోతే రొట్టె చేసుకోవడం, పచ్చడి చేసుకోవడం, ఏదో విధంగా దీన్ని మనం ఆహారంగా తీసుకుంటే చాలా మంచిది. ఎముకల బలహీనత తగ్గిద్ది. ఇంకోటి కండర పుష్టి కలిగిద్ది. ఒక ఎముకలనే కాదు, కండరాలు బలహీనంగా పెయిన్స్ నొప్పులు ఉన్నోళ్ళకి కూడా ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆయుర్వేద విషయాలు ఇంకా చాలా పెడతాను. ఇక ఈ హట్టు చూస్తున్నారు కదా, మా హట్టే టార్గెట్ నుంచి మా హట్టే టార్గెట్గా పెట్టుకుంటాం. ఇక్కడ నుంచి మేము అన్నీ కూడా మీకు వీడియోల ద్వారా ప్రచారం చేస్తాం. అన్నీ కూడా మీకు ఉపయోగపడేవే. మానసికంగా, మెంటల్లీ, ఫిజికల్లీ, మానసికంగా, శారీరకంగా ఎన్ని బాధలు, రుగ్మతలు, నొప్పులు, సమస్యలు అలాంటివి ఉన్నా కూడా ఈ ఆయుర్వేద పరిష్కారం మేము చెప్తాం మీకు. మెడిసిన్ మేమేదో అమ్ముకోవడానికో మీకు ఇవ్వడానికో కాదు, మేము చెప్తాం ఫలానా చోట ఈ మొక్క ఇలా పనిచేస్తుంది, ఆ మొక్కను మీరు మీ చుట్టుపక్కల దొరుకుతాయి, మీరు దాన్ని చూసుకొని మీరే వాడుకోండి. మాకేమి చెప్పేది ఏమి ఉండదు. ఇక డైరెక్ట్ మీకు డైరెక్ట్ చెప్పేస్తా, దాన్ని రహస్యం ఏమి లేదు. చాలామంది ఆకులు చెప్పరు, రహస్యం చేస్తూ ఉంటారు, ఇది వాడకూడదు, అది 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 ఆకు నలిపేస్తారు, ఆకుని గుర్తుపట్టకుండా నలిపేస్తారు, నలిపేసి ఆకుని ఇస్తారు, మనకు చెప్పరు అలాంటి. కానీ మనకు దగ్గర అలాంటి దాగుడు మూతలు రహస్యాలు ఏమి ఉండవు, ఓపెన్గా చెప్పేస్తే. చూడండి రణపాల చూస్తున్నారుగా. దీని ప్రత్యేకత ఏంటంటే ఇటు ఆకులకి మళ్ళీ మొక్కలు వస్తాయి చూడండి, ఇదిగోండి ఆకు మొక్క మొలుస్తుంది ఇది పక్కన నుంచి. దీని ప్రత్యేకత ఇది. కిడ్నీలో దీని రసాన్ని దంచేసి రోజు 2 స్పూన్లు తేనె కలుపుకొని తాగితే కిడ్నీలో రాళ్ళు సునాయాసంగా కరిగిపోయి నొప్పి లేకుండా జారిపోతాయి. అది దాని యొక్క మెడిసిన్ రణపాల. తర్వాత ఇది మళ్ళీ అలివేరా. అలివేరా అంటే ఇది చాలా మంచిది జుట్టు సంబంధించినటువంటి ఎంట్రుకలకి, వాటికి కఫం, ఈ ఎక్కువగా తేమడ వచ్చేటోళ్ళకి, గొంతులో తేమడ ఉండి అసలు తేమడ పోదు, అలాంటి వాళ్ళకి ఇది దీని రసాన్ని 2 చెంచాలు పసుపులో కలిపి, దీని రసాన్ని 2 చెంచాలు తీసుకొని చిటికెడు పసుపు వేసి కలిపి దాన్ని మనం నోట్లో మింగినట్లయితే తేమడ, దగ్గు అలాంటివి మొత్తం దెబ్బ పోతాయి. ఎటువంటి బ్యాక్టీరియా అయినా కూడా నాశనం అయిపోద్ది. అంత పవర్ఫుల్ ఇది. కలబంద సౌందర్య లేపనంగా పనిచేస్తుంది. దీంట్లో మనకి ఏం చేయాలంటే దీని యొక్క రసాన్ని, అదే బంక బంకగా ఉంటుంది, దీని యొక్క జెల్ని తీసి దాంట్లో కొద్దిగా వెన్న అది కలిపేసి మెత్తగా చేసి మనం పేస్ట్ లాగా పెట్టుకొని 3 గంటలు 4 గంటల తర్వాత కడిగేస్తే చాలా గ్లోయింగ్ ఉంటుంది ఫేస్. దీంట్లో ఈ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఈ విటమిన్ అనేది చర్మ సౌందర్యానికి, మన చర్మంలోని కొన్ని కణాలను యాక్టివేట్ చేసి ఇప్పుడు స్వచ్ఛంగా ఉంచడానికి ఉపయోగపడేది ఈ విటమిన్. ఆ ఈ విటమిన్ ఈ కలబందలో, కలబంద అంటారు దీన్ని జనరల్గా వాడుక భాష తెలుగులో కలబంద అంటారు, తర్వాత అలివేరా అని కూడా అంటారు. చాలా పవర్ఫుల్ ఇది. ఇప్పుడు చాలా బొమ్మలు వేస్తారు పైన, ఈ కెమికల్స్ ఇవి తయారు చేసి బొమ్మలు వేసి, బొమ్మ మాత్రం ఇది వేస్తారు, వాళ్ళు వాడేది మాత్రం డిఫరెంట్ కెమికల్స్. కానీ ఇది అలా ఉండదు, మాది నేచురల్గా ఉన్నది ఉన్నట్టే రసం తీసి డైరెక్ట్గా దాంట్లో వెన్న కలపాల. వెన్న కలిపి రాస్తే చాలా స్మూత్గా తయారైతే కొన్ని రోజులకి బ్లాక్ మంక్స్ అంటే నల్ల మచ్చలు అవన్నీ కూడా పోతాయి, చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫేస్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఇది ఈ విధంగా అన్ని విషయాలు మీకు కూలంకుషంగా వివరించి మీ ఆరోగ్యం కోసం కొన్ని సొల్యూషన్స్, కొన్ని విషయాలు చెప్పబడతాయి. కనుక మీరందరూ కూడా ఇవ్వండి. పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా వస్తుందో. మేము ఏదైనా చేసుకుంటే పుదీనా పచ్చడి చాలా మంచిది ఆరోగ్యానికి. ఒక విషయం ఫ్రెండ్స్, పుదీనా, కొత్తిమీర, తులసి ఆకులు ఈ మూడు కలిపి జ్యూసులు పరగడుపున ఒకసారి జ్యూస్ తీసుకుంటే చాలా మంచిది. ఒంట్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్, బ్లడ్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ అన్ని పోయి బ్లడ్ ప్యూరిఫై అయిపోద్ది. పుదీనా, తులసి ఆకు, తర్వాత కొత్తిమీర ఈ మూడు జ్యూస్ చేసుకొని తాగాలి, చాలా మంచిది ఫ్రెండ్స్. చూస్తున్నారు ఇది మా హట్టు యొక్క చరిత్ర, మా హట్టు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ఇక ఫాలో అవుతూ ఉండండి మా వీడియోని. దయచేసి అన్ని విషయాలు మీకు కూలంకుషంగా మా దగ్గర ఉన్నటువంటి ఆయుర్వేద మొక్కలను చూపిస్తూ అవి ఎందుకు ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అన్నీ కూడా వివరంగా మీకు చెప్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, దగ్గరోళ్ళు, మా అడ్రస్ దగ్గర వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి రావచ్చు. ఇంకా విషయాలు మీకు ఏమైనా కూలంకుషంగా కావాలంటే అన్ని రకాల విషయాలు మేము మీకు వివరంగా తెలియజేస్తాం. మానసిక ఒత్తిళ్ళు ఉంటే దాని నుంచి ఎలా బయటపడాలి, మానసికంగా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, వాటి నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా మనం జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవాలి, తర్వాత ఎలా జీవించాలి అన్నీ కూడా మీకు వివరంగా తెలియజేస్తూ, మీకు తెలియదు అనే విషయం కాదు, తెలియనోళ్ళు, కొంత అవగాహన లేనోళ్ళు నేర్చుకొని మీ జీవితాన్ని మెరుగుపరుచుకుంటారని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, కనుక ఈ వీడియోని ఫాలో అయితే మీకు ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది, మీకు టైం వేస్ట్ కాదు. చాలా ఓపిక్గా చూడాలా. ఇంకా మీకు రకరకాలుగా మంచిగా ప్రతిదీ డీటెయిల్డ్గా పెడతాను. ఇది ఓవరాల్గా ర్యాండమ్ వీడియో, ఇది ర్యాండమ్గా తీస్తున్నాను. జనరల్గా మీకు అన్ని రకాల విషయాలు ఇక్కడ తెలియజేస్తాం. ప్రతి విషయం కూడా కూలంకషంగా వివరంగా తెలియజేస్తాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఇక ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.